అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ఆయన ఆమోదం అయితే తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు పడతాయని ఎదురు చూస్తున్నారు. ఇక వారికి ఆ రోజు రానే వచ్చింది. ఈ నెల 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava తొలి విడత డబ్బులకు మనకు ఆమోదం తెలుపుతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. ఎవరికి డబ్బులు పడతాయి, ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడతాయి అనే విషయాన్ని కూడా ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అనుకుంటే తప్పనిసరిగా మీరు వీడియో కింద ఏదైతే మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, PM Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి యొక్క annadata sukibhava, PM Kisan పథకాల డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట రైతులకు. ఈ యొక్క డబ్బులు జమ కానటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఎప్పుడైతే annadata sukibhava డబ్బులు విడుదలవుతుందో అప్పుడే ఈ యొక్క PM Kisan డబ్బులు విడుదల చేస్తామన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ నెల 24 నుంచి కూడా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు రైతులు జనవరి 31 లోపు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 6000 రూపాయలు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. ఇక రైతులు కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు పడతాయని ఇన్ని రోజుల పాటు కూడా ఎదురు చూశారు. ఇక వారు ఎదురు చూసినట్లుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు యొక్క డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రైతులంతా కూడా ఇప్పటికే మనకు డబ్బుల విడుదల కోసం చూస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం జనవరి 31 లోపు ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకు డబ్బులు వేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు నెల 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైనట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి ఇప్పుడైనా డబ్బులు పడతాయని అడుగుతూ ఉన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి సిద్ధంగానే ఉంది ఈ యొక్క డబ్బుల విడుదలకు. కాబట్టి పిఎం కిసాన్తో పాటు annadata sukibhava కూడా మనకు తొలి విడత డబ్బులను జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఆదేశాలు అయితే వస్తూ ఉన్నాయి. మొత్తానికైతే పిఎం కిసాన్ డబ్బులను ఈ నెల 24 నుంచి విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కన్ఫామ్ కూడా అయిపోయింది. annadata sukibhava డబ్బులు కన్ఫామ్ కూడా అయిపోయిందనమాట. కాబట్టి ఇబ్బంది అయితే లేదు. రైతులకు యొక్క తొలి విడత డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఈ యొక్క తొలి విడత డబ్బులను అంటే ఏదైనా కారణాల వల్ల మీకు కనుక డబ్బులు రాకపోతే మీకు ఈకేవైసీ చేసుకోకపోవడమే ప్రధాన కారణమని చెప్పుకోవచ్చు. ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేసుకోరో అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఈకేవైసీ జనవరి మన కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే మనకు డబ్బులు వేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే జనవరి 31 లోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఆ ఈకేవైసీ చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేసినట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి జనవరి 31 లోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఈకేవైసీ చేసుకున్న వారికి డబ్బులు ఇస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈకేవైసీ అనేది చేసుకోండి, మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక ఈ నెల 24 నుంచి కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు annadata sukibhava తొలి విడత డబ్బులు 7,000 కనుక ఇస్తే మొత్తం 9,000 రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాలకు సంబంధించి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా మనకు annadata sukibhava పథకానికి సంబంధించి ఇంకా లాగిన్ అనేది ఇంకా ఓపెన్ చేయలేదండి. అంటే అప్లై చేసుకోవడానికి ఇంకా లాగిన్ అనేది ఓపెన్ చేయలేదు. లాగిన్ కనుక ఓపెన్ అయిందంటే కనుక మీకు మరొక అప్డేట్తో వస్తాను. అప్పుడు మీరు అప్లై చేసుకుంటే కనుక, అంటే కొత్త వారికి మాత్రం, ఇప్పటికే అప్లై చేసుకున్న వారికి అయితే ఇబ్బంది అయితే లేదు. ఇంకా అప్లై చేసుకునే వారికి ఏంటంటే మీరు ఈకేవైసీ కనుక చేసుకోకపోతే వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ annadata sukibhava పథకానికి ప్రస్తుతానికి అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదన్నమాట. అప్లై చేసుకోవడానికి సైట్ అనేది త్వరలోనే ఓపెన్ చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేసి ప్రస్తుతానికి పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఇక annadata sukibhava డబ్బులు ఇప్పుడు వచ్చేదానికైతే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ప్రస్తుతానికి పిఎం కిసాన్ డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి, ఇలాంటి పథకాల ద్వారా మీరు సమాచారం పొందడానికి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని.